కాసేపట్లోనే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు nirmala sitharaman. బడ్జెట్ కు రాష్ట్రపతి అనుమతి దొరికింది. కేంద్ర కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఆర్థిక సర్వే లేకుండానే మధ్యంతర బడ్జెట్ ఉండబోతోంది. పూర్తి స్థాయి బడ్జెట్ లోనే ప్రధాన విధాన ప్రకటన ఉంటుంది. ఆరోసారి బడ్జెట్ ను ప్రవేశపెడుతున్నారు నిర్మలా సీతారామన్. మొరార్జీ దేశాయ్ రికార్డును సమం చేస్తున్నారు నిర్మలా. సార్వత్రిక ఎన్నికల ముందు మోదీ సర్కార్ చివరి బడ్జెట్ ఇది. పేరుకిది ఓటాన్ అకౌంట్ అంటే 3 నెలల కోసం ప్రవేశపెడుతున్న బడ్జెట్. కానీ ఎన్నికల ముందు ఏవైనా ధమాకాలు ఉండొచ్చా అన్నది అసలు పాయింట్. ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో ఖర్చులు ఎలా చేస్తున్నారో, ప్రాధాన్యాలు ఎలా ఉంటాయో nirmala sitharaman చాటి చెప్పబోతున్నారు. ఇప్పటికే పేదలకు 5 ఏళ్ల పాటు ఆహార ధాన్యాలను ఉచితంగా అందిస్తామని కేంద్ర కేబినెట్ ప్రకటించింది. అయితే ఆహార ధాన్యాలు పండించే రైతన్నలకు ఈసారి మోదీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పొచ్చని భావిస్తున్నారు. పీఎం కిసాన్ యోజన కింద ఇప్పుడు ఇస్తున్న 6,000 రూపాయలను 9,000 రూపాయలకు పెంచే ధమాకా న్యూస్ కూడా ఈ బడ్జెట్లో ప్రకటించవచ్చని అంచనాలు వస్తున్నాయి. పేరుకు మాత్రం ఇది తాత్కాలిక బడ్జెటే, కానీ వచ్చేది తమ సర్కారే అని సంకేతాలు ఇవ్వడానికి nirmala sitharaman ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. అందుకే అన్ని రంగాలకు పెద్ద నిర్ణయాలను, పెద్ద కేటాయింపులను చేసే అవకాశం ఉంది. సామాన్యుడికి ఊరట ఎలా కల్పిస్తారన్నది కూడా ఆసక్తికరమైన అంశం. వేతన జీవులకు ట్యాక్స్ స్లాబ్లు మారుస్తారా అన్నది చూడాల్సి ఉంది. దీంతో పాటే సామాన్యుడిపై ధరల భారాన్ని ఎలా తగ్గిస్తారనే అనేది కూడా కీలకమైనదే. ద్రవ్యలోటు గత ఏడాదిలో 6.4%గా ఉంటే ఈ మార్చిలో అది 5.9%కి దిగి వచ్చింది. ఓటాన్ అకౌంట్లో nirmala sitharaman గత 10 ఏళ్లలో ఏమేం చేశారో కూడా చెప్పే అవకాశం ఉంది. అలాగే దేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్లు గడిచే 2047 కల్లా దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దే క్రమంలో మరో 22 ఏళ్లకు తమ రోడ్ మ్యాప్ ఎలా ఉంటుందో కూడా nirmala sitharaman చెప్పొచ్చని ఆర్థిక పండితుల అంచనా. ఇది మధ్యంతర బడ్జెట్ కాబట్టి భారీ అంచనాలు, కీలక ప్రకటనలు ఉండకపోవచ్చు. కానీ అభివృద్ధి, సంక్షేమ మంత్రం ఎప్పుడూ కీలకమే. పైగా ఇప్పుడు ఎన్నికల ముందు పెడుతున్న ఓటాన్ బడ్జెట్. ఈ నేపథ్యంలో కేంద్రం ఎలాంటి హామీలు ఇస్తుంది, ఎలాంటి అంచనాల్ని పొందుపరుస్తుంది అనేది కీలకంగా మారింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్కమ్ ట్యాక్స్, ఉద్యోగాల కల్పన ఈ మూడింటిపైనే ఈ మధ్యంతర బడ్జెట్లో ఫోకస్ పెట్టొచ్చని తెలుస్తోంది. పీఎం కిసాన్ కింద ఇస్తోన్న సాయం పెంచుతారా? నేషనల్ హైవేల విస్తరణలో భాగంగా తెలుగు రాష్ట్రాలకు కొత్త ప్రాజెక్టులు ఏమైనా వస్తాయా? రైల్వే ప్రాజెక్టుల విషయంలో తీపి కబురు చెప్తారా? ఇలా ఎన్నో ఆశలు ఇప్పుడు nirmala sitharaman ప్రవేశపెట్టే బడ్జెట్ పై ఉన్నాయి.
పారిశ్రామికరణ ప్రోత్సాహకాల విషయంలో మోదీ సర్కార్ ఎలాంటి ప్రతిపాదనలు బడ్జెట్లో ఉంచుతుందో మరి కాసేపట్లో తేలిపోనుంది. పార్లమెంట్లో కాసేపట్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు nirmala sitharaman. బడ్జెట్ కు రాష్ట్రపతి అనుమతి లభించింది, కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక ఆర్థిక సర్వే లేకుండానే ఈ మధ్యంతర బడ్జెట్ ఉంటుంది. పూర్తి స్థాయి బడ్జెట్ లోనే ప్రధాన విధాన ప్రకటన ఉంటుంది. ఆరోసారి బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నారు నిర్మలా సీతారామన్. మొరార్జీ దేశాయ్ రికార్డును సమం చేస్తున్నారు నిర్మల. సార్వత్రిక ఎన్నికల ముందు మోదీ సర్కార్ చివరి బడ్జెట్ ఇది. పేరుకిది ఓటాన్ అకౌంట్ అంటే 3 నెలల కోసం ప్రవేశపెడుతున్న బడ్జెట్. కానీ ఎన్నికల ముందు ఏవైనా ధమాకాలు ఉండొచ్చా అన్నదే ఇక్కడ అసలు పాయింట్. ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతోన్న ఆర్థిక వ్యవస్థలో ఖర్చులు ఎలా చేస్తున్నారు, ప్రాధాన్యాలు ఎలా ఉంటాయో nirmala sitharaman చెప్పబోతున్నారు. ఇప్పటికే పేదలకు 5 ఏళ్ల పాటు ఆహార ధాన్యాలను ఉచితంగా అందిస్తామని కేంద్ర కేబినెట్ ప్రకటించింది. అయితే ఆహార ధాన్యాలు పండించే రైతన్నలకు ఈసారి మోదీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పొచ్చని భావిస్తున్నారు. ఇక పీఎం కిసాన్ యోజన కింద ఇప్పుడిస్తోన్న 6,000 రూపాయలను 9,000 రూపాయలకు పెంచే ధమాకా న్యూస్ కూడా ఈ బడ్జెట్లో ప్రకటించవచ్చని అంచనాలు వస్తూ ఉన్నాయి. పేరుకి మాత్రం ఇది తాత్కాలిక బడ్జెటే, కానీ వచ్చేది తమ సర్కారే అని సంకేతాలు ఇవ్వడానికి nirmala sitharaman ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. అందుకే అన్ని రంగాలకు పెద్ద నిర్ణయాలను, పెద్ద కేటాయింపులను చేసే అవకాశం ఉంది. సామాన్యుడికి ఊరట ఎలా కల్పిస్తారన్నది కూడా ఆసక్తికరమైన అంశం. వేతన జీవులకు ట్యాక్స్ స్లాబ్లు మారుస్తారా అన్నది చూడాల్సి ఉంది. దీంతో పాటు సామాన్యుడిపై ధరల భారాన్ని ఎలా తగ్గిస్తారనేది కూడా కీలకం. ద్రవ్యలోటు గత ఏడాదిలో 6.4%గా ఉంటే ఈ మార్చిలో అది 5.9%కి దిగొచ్చింది. ఓటాన్ అకౌంట్లో nirmala sitharaman గత 10 ఏళ్లలో ఏమేం చేశారో కూడా చెప్పే అవకాశం ఉంది. అలాగే దేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్లు గడిచే 2047 కల్లా దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దే క్రమంలో మరో 22 ఏళ్లకు తమ రోడ్ మ్యాప్ ఎలా ఉంటుందో కూడా nirmala sitharaman చెప్పొచ్చని ఆర్థిక పండితులు అంచనా వేస్తున్నారు. మరి కాసేపట్లోనే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. సోనియా గాంధీ లోపలికి వెళుతున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు అంతకు ముందు nirmala sitharaman బడ్జెట్తో రాష్ట్రపతిని కలవడానికి వెళ్లిన సందర్భంలో చూస్తూ ఉన్నాం. మనకు చూపిస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. డిజిటల్ రూపంలో బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఆరోసారి బడ్జెట్ని ప్రవేశపెట్టే దిశగా nirmala sitharaman అడుగులు వేస్తూ ఉన్నారు. సో ఆవిడ ఈసారి ఒక రికార్డ్ని సృష్టించబోతూ ఉన్నారు. ఆరోసారి బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతున్నారు nirmala sitharaman. చిన్న బడ్జెట్ పై భారీ అంచనాలే ఉన్నాయి. సో సామాన్యుడికి ఇది ఎలా ఉంటుంది, అలాగే ఉద్యోగాలు చేసే వారికి ట్యాక్స్ స్లాబ్స్లో ఎటువంటి మార్పులు ఉంటాయి అనేది ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో ఈ బడ్జెట్ పై పెద్ద ఆశలే ఉన్నాయి. సో ఏం చేస్తారు, ఏం చెప్తారు అన్నది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎలక్షన్ ముందు బడ్జెట్ కాబట్టి అందరూ చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ బడ్జెట్ ఏ విధంగా ఉండబోతోంది అన్నది.